జై శ్రీరామ్.
జై శ్రీ మహాగణపతే నమః. SREE ABHAYANJANEYA SWAMI జ్యోతిష సంపూర్ణ వాస్తు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు కార్యక్రమంలో స్థలంలో, గృహ నిర్మాణ స్థలంలో మరియు స్థలంలో నీటి వాటము ఏ వైపు ఉంటే శుభప్రదమో ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి వాస్తుశాస్త్ర ప్రకారం కనుక గమనించినట్టయితే ఇక్కడ తూర్పు, ఉత్తరము, ఈశాన్యము నీటి వాటం కనుక వెళ్ళినట్టయితే సర్వశుభకరం అనేసి మనకు వాస్తుశాస్త్రం తెలియజేస్తుంది. అలాగే అశుభాలు ఆగ్నేయము, దక్షిణము, వాయువము, పశ్చిమ లేదా పడమర. మరి ఆ దిశల వైపు కనుక నీటి ప్రవాహము మన ఇంటి నుంచి బయటికి వెళ్ళినట్టయితే అరిష్టము, అశుభము, దరిద్రం అనేసి చెప్పడం జరుగుతుంది వాస్తుశాస్త్రం. మరి ప్రేక్షకురాలా, మీరు వాస్తు చూపించాలనుకుంటున్నారా? మీ గృహానికి కానీ ఫ్యాక్టరీకి కానీ, అలాగే నూతన హౌస్ ప్లాన్ కావాలనుకుంటున్నారా? చక్కగా ఆయం కట్టి మీకు హౌస్ ప్లాన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాస్తు విజిట్ కోసం నేను వచ్చినట్టయితే, మీరు పిలిపించుకున్నట్లయితే అంగుళం అంగుళం మీ గృహాన్ని, ఫ్యాక్టరీని చెక్ చేసి పరిష్కార మార్గాలు కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి నా విజిట్ కోసం. నమస్తే. సర్వే జన సుఖినో భవంతు.